శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ధ్యానం. క్షీరోదన్వత్ప్రదేశే శుచిమణివిలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థస్ఫటికమణినిభైర్మౌక్తికైర్మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైర్ముక్తపీయూషవర్షైః ఆనందీనః పునీయాదరినళిన గదాశంఖపాణిర్ముకుందః. క్షీరోదన్వత్ ప్రదేశే పాలసముద్ర తీరమున పరిశుద్ధమైన మణులతో దివ్య కాంతులతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి సైకతే మౌక్తికానాం ఇసుక తిన్నెలపై ముత్యాల మాలలతో అలంకరింపబడిన సింహాసనముపై ఆసీనుడై స్ఫటికమణి నిభైర్మౌక్తికైర్మండితాంగః స్ఫటిక మణుల వలె ప్రకాశించు ముత్యాలతో అలంకరించబడిన దివ్య అంగములతో ఉన్నటువంటి వాడు శుభ్రైరభ్రై రదభ్రై రుపరి విరచితైర్ముక్త పీయూషవర్షైః తెల్లని ఆకాశం నుండి మేఘాలు అమృతవర్షం కురిపిస్తూ ఉండగా పీయూషవర్షైః అమృతవర్షం కురిపిస్తూ ఉండగా ఆనందీనః పునీయాదరినళిన గదా శంఖ పాణిర్ముకుందః ఆ అమృతధారలతో తడిసి ఆనందిస్తూ ఉన్నటువంటి శంఖ చక్ర గదా పద్మధారి అయిన ముకుందుడు అంటే విష్ణుమూర్తి మనలను పవిత్రము చేయుగాక అని. ఈ రూపం ముక్తినిచ్చేటటువంటి రూపం, ఈ విష్ణుమూర్తి రూపం. ఈ రూపాన్ని మనం మనసులో దర్శించి పారాయణ ప్రారంభించాలి. స్వామి రూపం, ఆయుధాలు, వర్ణం అన్నీ కూడా ముక్తినిచ్చేవే. ఇది స్వామి అద్భుతమైనటువంటి రూపం. స్వామి రూపం శుద్ధ సత్వ గుణములను తెలియచేస్తుంది. పాలసముద్రం, ముత్యాలమాలలు, సింహాసనం, స్ఫటికం వంటి ముత్యాలహారాలు ధరించిన స్వామి రూపం త్రిగుణాతీతమైన శుద్ధ సత్వ గుణాన్ని తెలియచేస్తూ ఉంది. అమృతవర్షము శాశ్వత ఆనందాన్ని తెలియచేస్తుంది. దివ్య ఆయుధాలను ధ్యానించినట్లయితే త్రిగుణముల మాలిన్యాలను పోగొడతాయి, శుద్ధ సత్వ గుణాన్ని ప్రసాదిస్తుంది. అందువలన మనస్సు నిర్మలమై నిర్వికార స్థితిని చేరుకుంటుంది. తెల్లని మణులు జ్ఞానాన్ని, అమృతమును ఆనందానికి ప్రసాదించును. కనుక ఆ స్వామి సచ్చిదానంద స్వరూపుడు. స్వస్తి.